సార్, అసలు heart attack pain, gastric పెయిన్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి?
Gastric pain అనేది మనకి పొట్ట భాగంలో ఎక్కువగా వస్తుంది, ఫుడ్తో వేరీ అవుతుంది. అదే హార్ట్ పెయిన్ అయితే వచ్చేటప్పుడు డిఫరెంట్గా ఉంటుంది Gastric Pain కంటే, చాలా సివియర్గా ఉంటుంది, డిఫ్యూజ్గా అంటే ఒక దగ్గర కాకుండా చెస్ట్ అంతా వ్యాపించినట్టు ఉంటుంది. ఒక్కోసారి ఎడమ చేతికి, గొంతుకి, దవడకి వచ్చినట్టు అనిపిస్తుంది. కొంతమందిలో నడిచినప్పుడు, దూరం నడిచినప్పుడు ఎక్కువ అవడం, ఇవన్నీ గుండె నొప్పి యొక్క లక్షణాలు. కానీ ఎంత మనం చేసుకున్నా కూడా గ్యాస్ట్రిక్ పెయిన్, గుండె నొప్పి రెండు ఇంచుమించు ఓవర్లాపింగ్ లా ఉంటాయి, అంటే రెండు ఒకేలా ఉంటాయి. దానివల్ల మనం Symptoms బట్టి నిర్ధారించుకునే దానికంటే ఒకసారి దగ్గరలో ఉన్న హాస్పిటల్ కార్డియాలజిస్ట్ కానీ జనరల్ ఫిజిషియన్ దగ్గర కానీ వెళ్ళి మనం ఈసీజీ తీసుకొని దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం చాలా ముఖ్యం.
ఫిజికల్ యాక్టివిటీ వల్ల ఈ హార్ట్ పెయిన్ ఏమన్నా పెరగడం అనేది ఉంటుందా? అంటే ఎక్కువ వాకింగ్ చేసినా కానీ, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఈ హార్ట్ అటాక్ పెయిన్ ఏమన్నా వచ్చినప్పుడు పెరుగుతూ ఉంటుందా?
జనరల్గా కొంత స్టేబుల్ యాంజినా అంటే కొంత హార్ట్ పెయిన్ బ్లాక్స్ ఉన్నా అట్లాంటివి ఏంటవుతుందంటే దూరం నడిచేటప్పుడు కానీ, ఏమైనా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కానీ, ఏమైనా కోపం వచ్చినా అట్లాంటి యాంగ్జైటీ టైంలో నొప్పి ఎక్కువగా అనిపించడం, పట్టేసినట్టు అనిపించడం, ఇవన్నీ గుండె నొప్పి Symptoms.
Heart attack పెయిన్ వచ్చినప్పుడు మనం ఈసీజీ ద్వారా ఏమైనా దాన్ని ఐడెంటిఫై చేయొచ్చా? లేకపోతే ఇంకేమైనా అదర్ టెస్ట్ ఏమైనా ఉంటాయా?
మోస్ట్లీ చాలామంది పేషెంట్లో మనం ఈసీజీతో మనం గుండె నొప్పి కాదా అనేది డిఫరెన్షియేట్ చేయొచ్చు. అది డాక్టర్ ఆ Symptoms ఆ పేషెంట్ని బట్టి అవసరం అనుకుంటే మళ్ళీ రిపీట్ ఈసీజీ తీయడం కానీ, టూ డీ ఈకో స్కాన్ చేయడం కానీ, ట్రోపోనిన్ బ్లడ్ టెస్ట్ చేయడం కానీ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు గుండె నొప్పి గ్యాస్ నొప్పి అనేది.
ఒకవేళ అది హార్ట్ అటాక్ అని తెలిస్తే తర్వాత మనం హైయర్ సెంటర్ వెళ్తే అంటే ఏ రకమైన Treatment ఉంటుంది?
మనం ఒకవేళ అది హార్ట్ అటాక్ అని తెలిస్తే మొదటి సిక్స్ అవర్స్లో కానీ మనం డయాగ్నోస్ చేసి తొందరగా మనం హాస్పిటల్కి వెళ్ళగలిగితే ఆ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే మనం స్కానింగ్స్ అవి చేసి దాన్ని బట్టి ఎమర్జెన్సీగా ఏదైతే రక్తనాళంలో బ్లాక్ ఉందో దాన్ని యాంజియోగ్రామ్ అంటారు. యాంజియోగ్రామ్ చేసి బ్లాక్ని తెలుసుకుని దాన్ని అవసరం అనుకుంటే బెలూన్ ద్వారా, స్టంట్ ద్వారా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనం పేషెంట్ యొక్క ఇమీడియట్ లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అంటారు దీన్ని.
టూ డీ ఎకో స్కాన్ ద్వారా హార్ట్ అటాక్ని ఏమైనా ఐడెంటిఫై చేయొచ్చా సార్? టూ డీ ఎకో scan చేయడం వల్ల ఏం తెలుస్తుంది?
టూ డీ ఈకో అనేది ఒక మన ఈసీజీతో పాటు అడ్వాన్స్డ్ స్కాన్ అనమాట. అది గుండె తాలూకు అల్ట్రాసౌండ్ స్కాన్ లాంటిది. దానిలో మన గుండె యొక్క కండరం యొక్క పనితీరు, ఒకవేళ ఒకవైపు ఏమైనా వీక్గా ఉన్న ఒకవైపు ఉన్న బ్లాక్స్ కానీ, లేదంటే వాల్ తాలూకు లీక్స్ కానీ చాలా ఇన్ఫర్మేషన్ మన టూ డీ ఈకో ద్వారా మనకు తెలుసుకోవచ్చు.
ఈ మధ్య యంగ్ పీపుల్లో కూడా హార్ట్ అటాక్ అనేవి వెరీ కామన్గా ఉంటున్నాయి సార్. అవి రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోగలమా?
జనరల్గా మనం ఏంటంటే ఇంతవరకు గుండె అంటే యాభై ఏళ్ళు దాటిన తర్వాత బీపీ షుగర్ పేషెంట్స్కి అట్లాంటి వాళ్ళలోనే చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు యంగ్ ఏజ్లో చాలా మందిలో మనం ఇవన్నీ హార్ట్ అటాక్స్ ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత చూస్తున్నాం. Even forty, thirty five, thirty ఇయర్స్లో కూడా హార్ట్ అటాక్స్, స్టంట్స్ ఇట్లాంటి చాలా కేసులు చూస్తున్నాం. దీనికి కారణాలు మన స్ట్రెస్ కానీ, స్మోకింగ్ కానీ, ఇంకా మన ఈ వేరే డ్రగ్స్ అవి తీసుకోవడం, ఇవన్నీ కూడా మనకి కారణాలుగా చెప్పుకోవచ్చు. ఇవి రాకుండా మనం ఏంటంటే healthy habits, life styles, life style modifications అంటారు. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడం, గుడ్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోవడం, ఈ ఫుడ్ బయట అవుట్ జంక్ ఫుడ్స్ అవి తగ్గించడం, రెగ్యులర్గా అప్పుడప్పుడు కొలెస్ట్రాల్ అవి టెస్ట్ చేసుకోవడం, డాక్టర్స్ చూపించుకోవడం, యాన్యువల్ చెకప్స్, దీని ద్వారా మనం ముందుగా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఈ హార్ట్ అటాక్ అనేవి హార్ట్‌లో క్లాట్స్ ఫామ్ అవ్వడం వల్ల వస్తాయని చెప్పేసి అంటారు. ఈ క్లాట్స్ అనేవి దేనివల్ల ఫామ్ అవుతాయి? ఇవి ఫామ్ అవ్వడానికి కారణాలు ఏంటి సార్?
ఈ క్లాట్స్ అనేవి జనరల్గా యంగ్ ఏజ్లో వచ్చేవన్నీ కొలెస్ట్రాల్ ద్వారా వస్తాయి. క్లాట్ అవడం వల్ల, కొలెస్ట్రాల్ అండ్ క్లాటింగ్ టెండెన్సీ ఎక్కువ అవడం వల్ల. ఓల్డ్ ఏజ్లో కొంత కాల్షియం అయి ఉండొచ్చు, కానీ యంగ్ ఏజ్లో వచ్చే వల్ల మాత్రం ఎక్కువ కొలెస్ట్రాల్, దాని మీద ఫర్దర్గా క్లాట్ అక్యుములేషన్ ఇవి రావడం వల్ల వస్తాయి. దీనికి ఏంటంటే ఈ కాలంలో యంగ్ ఏజ్లో వచ్చే స్ట్రెస్ కానీ, పోస్ట్ కోవిడ్ కానీ, ఇంకా ఏమైనా స్మోకింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా, లేదంటే ఇంకేమైనా డ్రగ్స్ ఇట్లాంటివి ఏమైనా తీసుకున్నా, ఇట్లాంటి పేషెంట్స్లో ఎక్కువగా చూస్తున్నాం. లేదంటే ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైనా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ, పేరెంట్స్ ఇద్దరికి కానీ పేరెంట్స్లో ఎవరికి కానీ ఫ్యామిలీ హిస్టరీలో ఎక్కువగా హార్ట్ అటాక్స్ ఉంటే వాళ్ళ పిల్లలకి కొంత మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే కొంత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
టూ డీ ఎకో స్కాన్ ద్వారా హార్ట్ పంపింగ్ అనేది తెలుస్తుంది అంటారు. అందులో ఈఎఫ్ అనేది ఉంటుందా అంటే ఏంటి సార్?
ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటే హార్ట్ యొక్క పంపింగ్ ఎంత. ఈ హార్ట్ అంటే ఏం కాదు, మన బాడీలో ఉండే మోటార్ అనమాట. అది బాడీ అంతటికి బ్లడ్ సప్లై చేయడానికి అది పనిచేస్తూ ఉంటుంది. అది ఎంత పనితీరుగా పనిచేస్తుంది, సాధారణంగా అది sixty to sixty to seventy percentage pumping ఉంటుంది. అది మనకి ఎలా ఉంది అనేది ఈ స్కాన్లో చూస్తే మనం చెప్పగలం అన్నమాట. అది పంపింగ్ ఎలా ఉంది, అది వీక్గా ఉందా, లేదంటే హార్ట్ ఫెయిల్యూర్ అంటే కొంతమందిలో పంపింగ్ తగ్గిపోయి ఉంటుంది, థర్టీ అలా ఉంటుంది. అది అనేది దానివల్ల కాళ్ళ వాపులు, ఆయాసం ఏమైనా వస్తాయి. అది ఎలా ఉంది పంపింగ్ అనేది మన స్కాన్లో చూస్తే తెలుస్తుంది అన్నమాట.
ఈఎఫ్ అనేది నార్మల్‌గా ఎంత ఉంటుంది సార్? అది ఎంత ఉంటే నార్మల్?
నార్మల్గా అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. కొన్ని కొన్ని కండిషన్స్ బట్టి పోస్ట్ హార్ట్ అటాక్ తర్వాత కానీ, హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్లో కానీ దాన్ని తగ్గే అవకాశం ఉంటుంది. దానికి మనం మందులు అవి వాడుకోవాల్సి ఉంటుంది.
హార్ట్ హెల్త్ కోసం ఏ రకమైన ఫుడ్స్ తీసుకుంటే హార్ట్‌కి హెల్తీ? ఏ రకమైన ఫుడ్స్ తీసుకోకూడదు?
హార్ట్కి మనం మెయిన్గా ఈ కొలెస్ట్రాల్ ఉండే ఫుడ్స్ తగ్గించుకోవాలి. Oil foods, ghee, cheese, butter ఇట్లాంటివన్నీ తగ్గించుకోవడం, జంక్ ఫుడ్స్ అవి తగ్గించుకోవడం, రెడ్ మీట్ అంటారు అంటే మటన్, ప్రాన్స్ అట్లాంటివి కొద్ది తగ్గించుకోవడం, తగ్గించుకొని మన green leafy vegetables, fruits, salads ఇట్లాంటివి తీసుకోవడం, ఇట్లాంటివి చేసుకోవడం అనేది మనకి హార్ట్ ప్రొటెక్టివ్గా పనిచేస్తుంది.
బీపీకి హార్ట్ అటాక్‌కి ఏమైనా సంబంధం ఉందా sir?
B P one of the major risk factors for heart attacks అనమాట. అంటే బీపీ అనేది చా కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్, బీపీ షుగర్లు. లేకపోతే ఫ్యూచర్లో మనకు దాన్ని హార్ట్లో మనం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఏదైతే క్లాట్స్ ఈ బ్లాక్స్ వచ్చే అవకాశం, బీపీ ఎక్కువ కాలం పాటు అన్కంట్రోల్డ్గా ఉంటే క్లాట్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
Thank you sir. అదండి హార్ట్ అటాక్ పెయిన్‌కి, గ్యాస్ట్రిక్ పెయిన్‌కి ఉన్న తేడా. ఎప్పుడైనా చెస్ట్‌లో పెయిన్ వస్తే దగ్గరలో ఉన్న క్లినిక్ కానీ హాస్పిటల్‌కి కానీ వెళ్ళి ఒకసారి ఈసీజీ తీయించుకోవడం ద్వారా ఏది హార్ట్ అటాక్ పెయిన్, ఏది గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది తెలుసుకోవచ్చు. అస్సలు నెగ్లెక్ట్ చేయకండి.